ఈ రోజుల్లో మొటిమలు, పిగ్మెంటేషన్, నిర్జీవమైన చర్మం, అసమాన చర్మపు రంగు వంటి చర్మ సమస్యలు సర్వసాధారణంగా మారాయి. పొల్యూషన్, సరైన ఆహారం లేకపోవడం, హార్మోన్ల మార్పులు, ఒత్తిడి మన చర్మంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతాయి. నల్లటి మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషన్ ఉండాలని ఎవరూ కోరుకోరు. అందుకే వీటిని తగ్గించుకోవడానికి మార్కెట్లో దొరికే ఖరీదైన క్రీములు, ప్రొడక్ట్స్ వాడుతుంటారు. అయితే వీటిని వాడినా ఫలితం ఉండదు. దీర్ఘకాలికంగా ఇంకొన్ని సమస్యలు వస్తాయి. అయితే ఈ సమస్యల్ని లోపలి నుంచి పరిష్కరించుకోవాలని నిపుణులు చెబుతున్నారు. చర్మాన్ని లోపలి నుంచి నిర్విషీకరణ చేయడం వల్ల దీర్ఘకాలిక ప్రభావాల్ని తగ్గించవచ్చని న్యూట్రిషనిస్ట్ రమితా కౌర్ చెబుతున్నారు. ఇందులో చర్మ సమస్యలకు ఓ పరిష్కారం చెప్పారు. ఇంతకీ ఆ చిట్కా ఏంటి, ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక నిర్దిష్ట ఆయుర్వేద కషాయం అనేక చర్మ సమస్యలకు సాయపడుతుందని వివరించారు. ఈ కషాయం శరీరాన్ని లోపలి నుంచి శుభ్రపరుస్తుంది. వాపు, బ్యాక్టీరియా, విషాన్ని తొలగించడంలో సాయపడుతుందని వివరించారు. ఇంతకీ ఆ కషాయం ఏంటి, దానికి కావాల్సిన పదార్థాలేంటి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. కావాల్సిన పదార్థాలు: నీరు, 2 కప్పులు వేపాకులు, 4 నుంచి 5 తులసి ఆకులు, 4 నుంచి 5 పచ్చి పసుపు, చిన్న ముక్కలు నల్ల మిరియాలు, 3 నుంచి 4. కషాయం తయారీ విధానం: ముందుగా ఒక పాన్లో 2 కప్పుల నీరు పోసి తక్కువ మంట మీద మరిగించండి. ఇప్పుడు వేపాకులు, తులసి ఆకులు, పచ్చి పసుపు, నల్ల మిరియాలు వేసి బాగా కలపండి. ఇప్పుడు నీరు సగం అయ్యే వరకు తక్కువ మంట మీద మరిగించండి. కాసేపు మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ మిశ్రమాన్ని ఫిల్టర్ చేసి కషాయాన్ని ఓ గ్లాసులోకి తీసుకోండి. గోరువెచ్చగా ఈ కషాయాన్ని తాగితే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ కషాయం తాగడం వల్ల ప్రయోజనాలు: వేప ఆకులు. వేప దాని యాంటీ బాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలకు ప్రసిద్ధి చెందింది. ఇది మొటిమలు, చర్మ వ్యాధుల్ని తగ్గించడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. తులసి ఆకులు. ప్రకృతి ప్రసాదించిన ఓ వరం తులసి ఆకులు. ఇది శరీరాన్ని టాక్సిన్ల నుంచి రక్షిస్తుంది. హార్మోన్ల అసమతుల్యతకు సంబంధించిన చర్మ సమస్యలకు ఇది ప్రయోజకరంగా ఉంటుంది. పచ్చి పసుపు. ఇక పచ్చి పసుపులో కర్కుమిన్ ఉంటుంది. ఇది శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్. ఇది మంటను తగ్గిస్తుంది. చర్మానికి సహజమైన మెరుపును ఇవ్వడంలో సాయపడుతుంది. నల్ల మిరియాలు. పసుపు శోషణను పెంచడంలో నల్ల మిరియాలు ప్రభావవంతంగా పనిచేస్తాయి. ఇవి రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. చర్మం ఆరోగ్యంగా కనిపించేలా చేస్తాయి. ఈ కషాయం శరీరం నుంచి విషాన్ని బయటకు పంపి చర్మం స్పష్టంగా ఉండటానికి సాయపడుతుంది. క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల మొటిమలు, మచ్చలు, పిగ్మెంటేషన్ తగ్గుతాయి. ఇది రక్తాన్ని శుద్ధి చేయడానికి సాయపడుతుంది. ఇది మీ చర్మంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది.
మీరు రసాయన ఉత్పత్తుల్ని నివారించి సహజంగా ఆరోగ్యకరమైన చర్మాన్ని ప్రోత్సహించాలనుకుంటే ఈ కషాయం మంచి ఆప్షన్గా ఉంటుంది. ఈ కషాయాన్ని ఉదయం లేదా సాయంత్రం ఖాళీ కడుపుతో తీసుకోవచ్చు. అయితే గర్భిణీ స్త్రీలు లేదా తీవ్రమైన వైద్య పరిస్థితులు ఉన్నవారు దీనిని తీసుకునే ముందు వైద్యుడిని సంప్రదించాలి.